హాయ్ అండి, నేను మీ సంధ్యాని, Skandapuri foods. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. ఈరోజు ఇంకో అద్దిరిపోయే రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఏంటో చూసేశారు కదా, మష్రూమ్ దమ్ బిర్యానీ అండి. ఎంత బాగుందంటే టేస్ట్ అద్దిరిపోయింది. దానికోసం ఒక లోతాటి, వెడల్పాటి, మందపాటి ప్యాన్ తీసుకోండి, ఒక బౌల్ తీసుకోండి. ఎప్పుడైనా బిర్యానీకి కొంచెం స్పేస్ ఎక్కువ ఉండేటువంటి తీసుకోండి, ఇరుగ్గా ఉండేది తీసుకోవద్దు. ఎప్పుడైనా మనకి కొంచెం బిర్యానీ చేయాలంటే కొంచెం పెద్ద బౌల్ తీసుకున్నామంటే మనకి బిర్యానీ చాలా టేస్టీగా చిదురు కాకుండా వస్తుంది. ఇక్కడ నేను ఆనియన్స్ బాగా ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఫ్రైడ్ ఆనియన్స్ మనకి నార్మల్ షాపుల్లో కూడా దొరుకుతాయి, కానీ షాపుల్లో దొరికాయి మనం అప్పటికప్పుడు చేసుకున్నంత టేస్ట్ ఉండవు కదా. ఇక్కడ నేను ఒకటి పెద్ద సైజ్ ఆనియన్ అండి, ఒకటి బాగా మన పెద్ద సైజ్ ఆనియన్, ఒక బత్తాయి సైజ్ అంత ఆనియన్ తీసుకొని ఇలా బాగా కట్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఆ ఆయిల్తో సహా మొత్తం వేసేసుకోండి. కొంచెం గార్నిష్కి పక్కన ఉంచి పెట్టుకోండి. ఇక నెక్స్ట్ అయితే దీంట్లోకి కొద్దిగా సాల్ట్, అలాగే పెరుగు కూడా వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను చూపించినవన్నీ చూపించినట్టు వేసుకోండి, అద్దరిపోతుంది. నెక్స్ట్ కొద్దిగా పసుపు, నెక్స్ట్ వచ్చేసి కొంచెం దమ్ బిర్యానీ కాబట్టి కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటుందండి, చప్ప చప్పగా ఉంటే బాగోదు. ఈ చిన్న గరిటెతోటి 2.25 గరిటెలు అయితే నేను వేసుకున్నాను. నెక్స్ట్ ఒక చిన్ని సైజు టొమాటో, అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పుదీనా, కొత్తిమీర. చూసారు కదా, పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్కసారి అలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒక ఫుల్ నిమ్మ సైజ్ నిమ్మ చెక్క, అంటే ఒక ఫుల్ లెమన్ మొత్తం పిండేసుకోవాలండి. లెమన్ పిండుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆ పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుంది, చాలా చక్కగా టేస్టీగా రెడీ అవుతుందండి. చూసారు కదా, ఒక లెమన్ తీసుకోండి. ఈ లెమన్ అస్సలు జ్యూసే లేదండి, కొంచెమే జ్యూస్ ఉంది. నేను అందుకే ఫుల్ నిమ్మ తీసుకున్నాను. మీకు బాగా జ్యూసీ ఉన్న కాయలు కనుకైతే ఒక హాఫ్ నిమ్మ చెక్క తీసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పెరుగులో పులుపు ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ సరిపోతుంది. దీంట్లో పెద్ద ప్యూరీ లేదు కాబట్టి నేను ఒక ఫుల్ సైజ్ నిమ్మ చెక్క తీసుకున్నాను కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి అల్లం. అల్లము ఎంత తీసుకుంటే దమ్ బిర్యానీ అంత టేస్ట్ ఉంటుందండి. చూసారు కదా, ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నేను అల్లం తీసుకున్నాను. అది కూడా అప్పటికి అప్పుడు ఫ్రెష్గా చేసుకున్నటువంటి అల్లం అండి. నార్మల్గా మనం ఎప్పుడో 1 మంత్ క్రితం చేసి పెట్టిన అల్లం వేస్తే మీకు ఫ్లేవర్ రాదంటే రాదంతేనండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటూనే మీకు ఆ బిర్యానీ ఫ్లేవర్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది.
ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకోవాలండి. ఈలోపు మర్చిపోయాం కదా, మనం బిర్యానీ మసాలా పౌడర్ కొద్దిగా యాడ్ చేసుకుందాము. మనం ఇంట్లో చేసుకుంటే బిర్యానీ మసాలా కూడా ఇంకా చాలా టేస్ట్ బాగుంటుంది. కాకపోతే మనం అప్పటికప్పుడు అనుకోకుండా చేస్తాం కాబట్టి అప్పటికప్పుడు అన్నీ ఉండవు. ఇదిగో ఇంట్లో చేసినటువంటి ధనియాల పొడి, జీరా పౌడర్. నేను ధనియాల పౌడర్లోనే జీలకర్ర కూడా వేసి వేయించుకుంటాను. ఇక దీన్ని 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇక పక్కన మనం రైస్ బాయిల్ చేసుకోవాలి కదా. రైస్ కోసం దీనికి రైస్కి వాటర్ కొలతలు అంతా ఏం అవసరం లేదండి, ఎందుకంటే మనం ఎసరు వంచేస్తాం కాబట్టి ఇది అవసరం లేదు. మనం రైస్ మాత్రమే దీంట్లో తీసుకుంటాం కాబట్టి మనకి దీంతో పని లేదు. దీంట్లో హోల్ బిర్యానీ గరం మసాలా మొత్తం వేసుకోండి. అంటే షాజీరా, జీరా, చెక్క, మొగ్గ, నెక్స్ట్ వచ్చేసి అనాస పువ్వు, జాపత్రి, బిర్యానీ ఆకు ఇలా ఉంటాయి కదండి, అన్నీ వేసుకుని సాల్ట్, నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర, కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుంటే మనకి రైస్ అనేది ఒకదానికొకటి అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అలాగే పొడి పొడిగా కూడా వస్తుంది. దీన్ని పక్క స్టవ్ మీదకి మార్చేసుకొని ఇక ఈ స్టవ్ మీద మనం మష్రూమ్స్ అన్నీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మష్రూమ్ని ఒక 5 మినిట్స్ కుక్ చేస్తే చాలండి. ఎక్కువసేపు ఏమి కుక్ చేయాల్సిన అవసరం లేదు. 5 మినిట్స్ అందులో నుంచి వాటర్ బయటకు వచ్చే వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, నిజంగా అండి ఇది కలుపుతుంటేనే ఆ బిర్యానీ ఫ్లేవర్ మొత్తం మనకి భలే అర్థమైపోతుంది. ఇక దీన్ని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గించుకుందాము. వీటిని చూసారు కదా, ఇవి ఇక తెరులుతూ ఉంటాయి. దీన్ని ఇక మూత పెట్టేసుకొని బాయిల్ చేసుకుందాము. చూసారు కదా, ఉడుకు పట్టింది. ఇప్పుడు వాటర్ మొత్తం మష్రూమ్స్లో నుంచి రిలీజ్ అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకోండి. చూసారు కదా, ఇక్కడ రైస్కి వాటర్ కూడా బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు రైస్ వేసుకుందాం. రైస్ ఎప్పుడైనా కానీ 70 to 75% మాత్రమే కుక్ అవ్వాలండి. ఎక్కువ బాయిల్ చేయకూడదు, ఎందుకంటే మిగతా 25% మనకి ఆవిరితోనే కుక్ అవుతుంది. అప్పుడు రైస్ పొడి పొడిలాడుతూ పువ్వులాగా చాలా చక్కగా వస్తుందండి. ఈ రైస్ మొత్తం ఇందులో వేసేసి 75% కుక్ చేసుకుందాము. ఎప్పుడైనా కానీ బిర్యానీకి మనం అప్పటికప్పుడు చేసి పెట్టుకున్న మసాలాలు కావచ్చు, పుదీనా, కొత్తిమీర, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ అప్పటికప్పుడు మనం ఫ్రెష్గా తయారు చేసుకుంటేనే మనకి ఆ బిర్యానీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కానీ బిర్యానీ రెడీ అయిందో లేదో అని ఎలా తెలుసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా అండి, బిర్యానీ మనం కుక్ అయ్యేటప్పుడు దమ్ చేసినప్పుడు మనం పైన ఒకటి ఏదైనా వెయిట్ పెడతాం కదా, అందులో నుంచి పొగలు వచ్చేస్తుంటుంది ఆవిరి. ఆ ఆవిరికి మంచి స్మెల్ వస్తుందండి. బిర్యానీ ఫ్లేవర్ మన ఇల్లు మొత్తం గుమగుమ అనే బిర్యానీ వాసన వస్తుంది కదా.
కరెక్ట్గా అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇంకొక మంట తగిలించారో ఖచ్చితంగా అడుగు అంటుకుంటుంది. కన్ఫామ్గా చెప్తున్నాను కదా, ఖచ్చితంగా అడుగు అంటుకుంటుంది. చూసారు కదా. ఇక ఈ మష్రూమ్ని ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు ఇందులోకి మనం రైస్ వేసుకుందాము. రైస్ ఎప్పుడైనా కానీ వాటర్ లేకుండా వడార్చుకుంటూ వేసుకోవాలండి. అప్పుడే మనకి ఎసురు ఎక్కువ కాకుండా మరి కర్రీ కూడా ఎక్కువ కుక్ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా కుక్ అవడానికి మనకి రైస్ అనేది ఉపయోగపడుతుంది. ఇలా రైస్ మొత్తం వేసుకోవాలండి. చూసారు కదా, లేయర్ లాగా కాకుండా మనం అడుగున కర్రీ ఉంది కాబట్టి పైన వచ్చేసి మొత్తం రైస్ మొత్తం వేసేసుకోవాలి. అలా చాలా సింపుల్ అండి బిర్యానీ చేసుకోవడం. చాలామంది బిర్యానీ ఎలా చేసుకోవాలి ఏంటి, అమ్మో చాలా పెద్ద ప్రాసెస్ ఏమో, అది చాలా కష్టమేమో అనుకుంటారు. ఈ కష్టం అంటూ ఏమి ఉండదండి. ఒక్కసారి చూసామా దాని మీద ఇంట్రెస్ట్ ఉండాలి. ఒక్కసారి చూసామంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అది పెద్ద కష్టం అయితే ఏం కాదు. కాబట్టి ఎప్పుడైనా ఇలా సింపుల్గా టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, రైస్ మొత్తం మనం లేయర్స్ లాగా పైన అంతా వేసుకున్న తర్వాత ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదండి, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పైన ఒక లేయర్ లాగా వేసేసుకొని నెక్స్ట్ ఫుడ్ కలర్, మీరు ఫుడ్ కలర్ అయినా యూస్ చేసుకోవచ్చు, పసుపు అయినా యూస్ చేసుకోవచ్చు. కానీ మనకి బిర్యానీ ఆ కలర్ రావాలంటే ఖచ్చితంగా ఫుడ్ కలర్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పుదీనా కొత్తిమీర వేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మొత్తం వేసుకున్నాక ఇక మూత పెట్టేసి ఇక దమ్ చేసుకుందాం. మూత పెట్టేసి దీనిపైన ఒక చిన్న రోల్ పెట్టేస్తాను నేను. ఇలా రోల్ పెట్టేసిన తర్వాత మనం ఒక 5 to 10 minutes కనుక కుక్ చేసుకున్నామంటే బిర్యానీ చాలా కరెక్ట్గా కుక్ అవుతుంది. ఇక్కడ చూసారు కదా, కొంచెం రెడీ అవ్వాల్సింది ఉంది. ఇలా గరిటె పెట్టి చూస్తే మనకి లోపల వాటర్ ఉండదు. చూసారు కదా, వాటర్ ఉండదు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఈ దబరా తీసి పక్కన పెట్టుకొని దోశ పెన్నం ఉంటుంది కదండి, దోశ పెన్నాన్ని బాగా హీట్ చేసుకొని ఆ తర్వాత ఆ రైస్ బౌల్ తీసుకొచ్చి ఈ దోశ పెన్నం మీద పెట్టుకోవాలి. అప్పుడు మనకేంటంటే దబరాకి అడుగున ఆ మష్రూమ్స్ అయినా రైస్ కావచ్చు ఏదైనా అడుగు అంటుకోకుండా మనకి ఆ వేడికి ఆ సెగకు మాత్రమే కుక్ అవుతుంది. డైరెక్ట్గా వేడి పడదు కదండి, సెగ వల్ల ఆ రైస్ ఆ మష్రూమ్స్ మొత్తం కరెక్ట్గా కుక్ అవుతుంది. ఇలా పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ కనుక ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి దమ్ బిర్యానీ చూసారు కదండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా కనీసం 10 నిమిషాలు మీరు ఆ మూత జోలు వెళ్ళొద్దు. 10 నిమిషాల తర్వాత చూస్తే చూసారు కదా, పర్ఫెక్ట్గా రైస్ కుక్ అయిపోయింది. ఇక్కడ డన్.
చూసారు కదా, అడుగు అంటుకోకుండా పొడి పొడులాడుతూ పువ్వులాగా విచ్చుకున్న మన మష్రూమ్ దమ్ బిర్యానీ అండి. సూపర్ టేస్టీతో రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఇక బిర్యానీ ఉంటే ఆగుతామా చెప్పండి, ఇక సర్వ్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయడమే. చూసారు కదండి, చాలా పొడి పొడిలాడుతూ భలే వచ్చిందండి బిర్యానీ అయితే. ఒక్కసారి నేను చెప్పిన మెథడ్లో మీరు కూడా ట్రై చేయండి, సేమ్ అదే మెథడ్లో వస్తుంది. చూసారు కదా, కలర్ఫుల్గా భలే వచ్చింది. ఇక దీంట్లోకి కర్రీ కూడా మేము ఆల్రెడీ మష్రూమ్ కర్రీయే చేసుకున్నాం, బాగుంటుంది. చూసారు కదా అది. Okay, please subscribe.